దేశ చరిత్రలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. కోట్లాది ప్రజల సుదీర్ఘ కల నెరవేరింది. రాజకీయంగా విమర్శలు ఎలా ఉన్నా ఈ క్రెడిట్ మోదీ ఖాతాలో జమ అవుతుంది. BJP తాము అధికారంలోకి వస్తే అమలు చేస్తామంటూ దశాబ్దాల కాలంగా తమ అజెండా ప్రకటిస్తూ వచ్చింది. కానీ పూర్తి మెజారిటీ BJP కి దక్కలేదు. మోదీ తొలిసారి ప్రధాని అయిన తర్వాత పూర్తిగా పట్టు సాధించేందుకు దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి ప్రాధాన్యత ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తూనే పార్టీ లక్ష్యాలను, సుదీర్ఘ సంక్లిష్ట అంశాలను ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ వచ్చారు. అందులో భాగంగా ట్రిపుల్ తలాక్ను రద్దు చేస్తూ కేంద్రం చట్టం చేసింది. దీనిపైన కొన్ని అభ్యంతరాలు వచ్చినా అనూహ్యంగా Uttarpradesh లాంటి రాష్ట్రంలో ఆ నిర్ణయం BJP కి కలిసి వచ్చింది. ఇక జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ డి రద్దు అంశాన్ని మోదీ ప్రభుత్వం వ్యూహాత్మకంగా తెర మీదకు తీసుకొచ్చింది. ముందుగా జమ్మూ కాశ్మీర్లో పరిస్థితిని తమ అదుపులోకి తెచ్చుకుంది. ఆ తర్వాత పార్లమెంటులో త్రీ సెవెంటీ మార్పు ద్వారా జమ్మూ కాశ్మీర్కు స్వయం హోదా రద్దుకు ఆమోదం తెలిపింది. భారత్లో భాగమని విస్పష్ట ప్రకటన చేసింది. సార్వత్రిక ఎన్నికల సమయంలోనే జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా కల్పించే క్రమంలో భాగంగా అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతోంది. ఇక యూసీసీ అంశంపైన కసరత్తు చేసింది. Ayodhyaలో రామ జన్మభూమి వివాదంపైన సుప్రీంకోర్టులో తీర్పు వస్తూనే మోదీ వేగంగా అడుగులు వేశారు. రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున రామాలయంకు భూమి పూజ చేశారు. మెజార్టీ హిందూ ఓటింగ్ను ఆకర్షించేలా కాశీలో మార్పులు చేశారు. సరికొత్త ఆధ్యాత్మిక నగరిని నిర్మించారు. Ayodhyaలో ఆలయ నిర్మాణ బాధ్యతలు కోర్టు సూచనల మేరకు ట్రస్టుకు అప్పగించారు. యూపీ సీఎం యోగి రామాలయ నిర్మాణంలో స్థానిక రాష్ట్ర ప్రభుత్వాధినేతగా కీలకంగా వ్యవహరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే పూర్తి చేయాలనే సంకల్పంతో పనిచేశారు. యావత్ దేశం Ayodhya వైపు చూసేలా ఈ ఆలయం ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే పూర్తి చేయాలనే సంకల్పంతో పనిచేశారు. యావత్ దేశం Ayodhya వైపు చూసేలా ఈ ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. Ayodhya రామాలయం పైన ప్రతిపక్షాల విమర్శలు ఎలా ఉన్నా మోదీ సక్సెస్ రేటు పెరిగింది. ఇక BJP స్థాపించిన నాటి నుంచి మరో కీలక లక్ష్యం పెండింగ్లో ఉంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్లో అంతర్భాగం చేయటం. గతంలో పుల్వామాలో భారత్ సైనికులపై దాడుల తర్వాత మోదీ ప్రభుత్వం పాక్ ఉగ్రవాద శిబిరాలపైన సర్జికల్ స్ట్రైక్స్ చేసింది. మోదీ వరుసగా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించాలనే లక్ష్యం వేళ పీఓకే పైన ఏం చేస్తారు, అదే తరువాతి టార్గెట్ కాబోతుందా అనే చర్చ మొదలైంది. మోదీకి అంతర్జాతీయ స్థాయిలోనూ అనూహ్య మద్దతు లభిస్తుంది. కానీ చైనా వంటి పొరుగు దేశాలతో సమస్యలు ఉన్నాయి. ఈ సమయంలో పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో మోదీ మంత్రాంగం, రాజతంత్రం ఎలా ఉంటుందనేది చూడాలి. మూడోసారి అధికారం ఖాయమని భావిస్తున్న వేళ మలివిడత ప్రభుత్వంలో నిర్ణయాలు ఉంటాయా అనే చర్చ వేళ రానున్న రోజుల్లో ఆసక్తికరంగా మారుతుంది.